యోహన్ గారు మీరు చెప్తారా లేకపోతే మీ జోసెఫ్ గారు చెప్తారా? అసలు యేసు క్రీస్తు అనే పదం వాడుతున్నారు కదా, యేసు ఎట్లా క్రీస్తు అయ్యాడు?
సార్ సార్ అందరికీ నమస్కారం అండ్ జై భీమ్, జై భీమ్.
నమస్తే, జై భీమ్.
వాస్తవానికి అచానక్ అంటే రీసౌండ్ వస్తుందా సార్?
అవును సార్, అవును సార్.
అబ్బా
అంటే యూట్యూబ్లో ఏమైనా ఆన్ చేశారా లేకపోతే ఇప్పుడు బాగానే ఉందండి,
సరే అండి, నా పరిచయం చేసుకుంటాను నేను. నా వాయిస్ క్లియర్ సార్?
మీరు పరిచయం చేసుకోండి.
నా voice clear?
Clear sir, clear
Okay అండి.
క్లియర్గానే ఉందండి.
సార్ నేను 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 మాల, నేను ఫస్ట్ హిందువును. సో హిందూ అర్థం తెలిసిన తర్వాత అసలు ఏంది ఏం కథ అనేది, నేను యాక్చువల్గా హిందువునండి. మీరు ఎట్లయితే మీరు దాంట్లో నుంచి బయటకు వచ్చామన్నారో, క్రీస్తు క్రైస్తవంలో నుంచి క్రీస్తులో నుంచి యేసుక్రీస్తు దేవుడు కాదు, యెహోవాకు తల్లిదండ్రులు ఉన్నాయని ఏ బేస్ మీద అయితే మీరు నాతో మాట్లాడినారో దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఒకప్పుడు పూర్వము హిందువునే, మాల నేను నేను మాల మాల అయితే మమ్మల్ని గుళ్ళలోకి మందిరాలలోకి రానిలేదు. రాని కారణం చేత మేము అంతో ఎంతో చదువుకున్నాం అంబేద్కర్ దయ వల్ల, జేఎంబీ వల్ల. మేము చదువుకున్న తర్వాత మా డబ్బులు ఇచ్చి మా టెంకాయలు కొట్టించి వాడు మమ్మల్ని అంటరనేది అంట దగ్గరికి రానియకుండా మమ్మల్ని గుళ్ళలేనికి రానియకపోతే ఈ దేవుడు ఎవర్రా నాయన, అందరికీ దేవుడు అయితే అందరికీ ఉండాలి కదా, మా వాళ్ళకు మాత్రమే దేవుడు, మమ్మల్ని ఊరు బయట వేసి మమ్మల్ని అన్యాయం చేసి మమ్మల్ని దేవుళ్ళ దగ్గరికి రానియకుండా మమ్మల్ని ఇట్లా చేస్తుంటే మాకంటే ఎవరకు ఎవరు దేవుడు లేరా అన్న అని ఆలోచి అన్ని ఆలోచిస్తున్న సందర్భాలలో అందరికీ దేవుడు ఒకడు ఉన్నాడని క్రిస్టియానిటీ ముందుకొచ్చి మమ్మల్ని దగ్గర తీసింది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, వరే వాని దేవుడు మా దేవుడు, మా రాముడు, మా కృష్ణుడు, లేకపోతే మన దేవుడు అంటే మనం హిందువులమే కదా, మనం అందరం హిందువులమే. ఇంతమంది దేవుళ్ళను కలిగిందామంటే ఈ మాల మాదిగ నాయకులకు ఒక్కడు దేవుడు లేడు కదరా, ఎవడరా మాకు దేవుడు, మాకెవరు లేడా, మమ్మల్ని ఊరు పెట్టేసిరి, మాకంటూ దేవుడు ఎవడు ఉన్నాడు, ఎవడో ఒకడు ఉంటాడు కదా అంటే మాకు దేవుడే కనపడకపోయా, మమ్మల్ని దగ్గరికే రానికపోయి. అటుటప్పుడు ఏవుడు ఎవడో ఒకడు ఉండాలి కదా, మాకు కూడా దేవుడు ఉండాలి కదా. ప్రతి సమాజము వాళ్ళ దేవుని గుర్తిస్తే మేము ఫలానా అని చెప్తుంది. సో సార్ నా వాయిస్ రికార్డ్ క్లియరా?
కొంచెం రీసౌండ్ వస్తుందండి.
వస్తుందండి, వస్తుంది. కొద్ది డిస్టర్బెన్స్ ఉంది బట్ బాగా వస్తుంది.
డిస్టర్బెన్స్ చూడండి సార్.
అంటే మీ దగ్గరనే రీసౌండ్ వస్తుందండి, బట్ వాయిస్ అయితే వస్తుంది.
అంటే రీసౌండ్ మీరు మాట్లాడిందే కొద్దిగా కాంట్రడిక్ట్ అవుతోంది.
ఓకే, ఏసీ వల్ల ఏం ప్రాబ్లం లేదు కదా ఏసీ ఉన్నందుకు?
కాదు, ఎవరు మాట
ఏసీ వల్ల ఇబ్బంది ఉండదండి, ఆ డివైస్ లో ఏదో ఇష్యూ.
కాదు కాదు ఒక్కసారి నేను రాముడు గారు సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్కసారి నేను రాముడు గారిని మ్యూట్ చేస్తున్నాను, రీసౌండ్ వస్తుందో లేదో చెక్ చేస్తా. తర్వాత రాముడు గారు మీరు మళ్ళీ అన్మ్యూట్ చేసుకోండి.
అవును, అతనిదే ఉండొచ్చు ప్రాబ్లం.
ఒక్కసారి మాట్లాడండి కంబయ్య గారు.
సార్ ఓకే, వాయిస్ నా వాయిస్
కంబయ్య గారు
బాగుందండి,
క్లియర్?
ఇప్పుడు రావట్లేదండి రీసౌండ్.
ఇప్పుడు బాగుందండి,
ఇప్పుడు రావట్లేదు resound.
Okay sir, okay sir. నేను నేను నాకంటూ ఒక దేవుడు ఉండాలి, నా సమాజానికి ఎవరు లేకపోయారే అనే ఉద్దేశంతో నాకంటూ ఒక దేవుడు ఉండాలి.
చెప్పండి సార్.
నేను కూడా సమాజంలో కలిగిన ఆత్మగౌరవం లేక ఇన్ని రోజులు మమ్మల్ని వేధించారు, హింసించారు. ఎందుకంటే నేను బడుగు వర్గాలకు చెందినవాడిని. నేను బడుగులు బడుగు వర్గాలకు చెందిన వానికి నాకంటూ ఒక దేవుడు లేడు. సో మాకు దేవుడు ఎవరైనా చూపించారంటే మాకు శివుణ్ణి చూపించారు. శివుణ్ణి ఎందుకు చూపించారు అంటే మీరు శవాలను పూడుస్తాడు, శవాలకు కాపరి ఆయన కాబట్టి ఆయన మీ దేవుడే రా అన్నారు. మళ్ళీ ఆయన మా దేవుడు కదా అంటే ఆయన దగ్గరికి రానికి పేరు కాదు కాదు మీ దేవుడు ఎట్టయితాడు, ఇదో మా వంశంలో పుట్టినాడు, మా జాతిలో పుట్టినాడు అని అదొక కథ అల్లిరి. ఇంకా మరి మాకు దేవుడు ఎవరు, మాకంటే ఎవరన్నా ఉండారా అని ఆలోచన చేసినప్పుడు మాకు ఎవడు కనపడలే. యాక్చువల్ గా మా కూడా ఒక దేవుడు ఉండాలి, ఈ సమాజంలో బ్రతుకుతున్నాం కాబట్టి మా వ్యవస్థ కూడా ఒక దేవుడు ఉండాలి. నేను నా పిల్లలకి ఏం చెప్పాలి? ఎందుకంటే మా మా పితరులు బ్రతికిన బ్రతుకు వేరు, అప్డేట్ అయిన వర్షన్ కదా ప్రజలందరూ. మరి నా పిల్లలు కూడా కలుగుతారు మనైనా, మనకు మనకు దేవుడు ఎవడు? మనల్ని గుళ్ళేకి రానియకున్నారు, ఊరు బయట వేసినారు, ఊరు బయట మనల్ని తరిమి కొడుతున్నారు, కూర్చొనియకున్నారు, సరిగా మాట్లాడనీయకున్నారు, అంటరాని వారిని బయటే పెట్టినారంట కదా. మరి మాకు దేవుడు అని నా కొడుకు అడిగితే నేనేం చేయాలి? కాబట్టి నాకు కూడా ఒక దేవుడు ఉన్నాడని వచ్చినాను నేను ఇక్కడికి, క్రైస్తవులకి. అంతవరకే. నిత్య జీవము పాపము పరిహారము తర్వాత కథ అది.
చాలా మీరు చెప్పిన బ్యాక్గ్రౌండ్ అయితే ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరూ చర్చించుకోవాల్సినటువంటి విషయాలు చెప్పారండి యోహన్ గారు.
నేను వస్తాను, మీ క్రీస్తు దగ్గరికి వస్తాను, ఎందుకంటే నా పరిచయం అవసరం కదా.
Seriously, no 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 yeah yeah I appreciate your introduction అండి, because it is very much touching. అంటే మీరు చెప్పిన ప్రతిదీ కూడా ఆలోచించాల్సినటువంటి విషయాలు, which I actually support.
అవును సార్,
అంటే ఇటువంటి విషయాలపైన చర్చ జరిగితే కానీ మన మాల, మాదిగ, గౌడ, చాకలి, కమ్మరి, కుమ్మరి వాడల్లో ఉన్నటువంటి మన వంటి సామాన్యులకు అర్ధజ్ఞానం లేదా అజ్ఞానం లేదా విజ్ఞానం కలిగిన వాళ్ళు ఆలోచించని విషయాలపైన చర్చలు జరుగుతాయి.
అవును.
చాలా మంచి పాయింట్లు అవి, దాని గురించి మనము మాట్లాడ మాట్లాడదాము. సరే, ఇప్పుడు యేసు క్రీస్తు అనే విషయం గురించి చెప్పండి చెప్పండి చెప్పండి.
ఈ ఈ పరిచయం అయితేనే యేసు క్రీస్తా కాదనేది వస్తాను సార్. నేను మాట్లాడి మీ డౌట్ మళ్ళీ మాట్లాడండి, నాకు ఎక్కువ టైం తీసుకుని తర్వాత నేను వచ్చేస్తాను.
పర్లేదండి, మీరు మాట్లాడచ్చు, take your own time.
Okay sir. So ఈ ఉద్దేశం అంటే ఇది ఇదంతా నేను ఆలోచించిన తర్వాత నాకు కూడా ఒకటి దేవుడు ఉండాలి కదరా అని. యాక్చువల్గా మా నాయనాలు మా వాళ్ళందరూ హిందువులేనండి.
మా దేవుడు కంబగిరి స్వామి. కంబగిరి స్వామి అంటే మీకు మాయపల్లి, మాది కర్నూలు, కర్నూలు దగ్గర ఊరు. మా కంబగిరి స్వామి గుడింది, పోతుంటాం వచ్చంటాం. ఆ గుడిలో కూడా మా వాడు ఎవరు లేడు. మళ్ళీ మా పేర్లు అన్ని కంబగిరిలే, బాల కంబయ్య, శంబయ్య, కంబగిరి, చిన్న కంబగిరి, పెద్ద కంబగిరి, అన్ని కంబగిరిలే. సో ఈ కూడా మాకు మర్యాద లేదు, ఆత్మ ఆత్మగౌరవాలు లేవు. ఇంకా పోయినన్నా లేదో పాత జీవితం గత జీవితం ఏదో జరిగిపోయింది. సో ఎక్కడ మర్యాద వస్తుందంటే దేవుళ్ళ దగ్గరనే మర్యాద వస్తుంది. నువ్వు ఏ దేవుని నమ్ముకున్నావు, ఏ సమాజానికి చెందిన వానివి అనే విషయాలన్నీ మనం ఆలోచన చేస్తే, అరే దీనికి అంతటి కారణం దేవుడు అనేటోడు ఒకడు ఉండాలి రా, వాడు ఉంటేనే మనకు మర్యాద ఉండేది, ఆత్మగౌరవాలు ఉండేది అనే ఉద్దేశంతో నేను వీళ్ళందరూ మీకు కులంలే మతంలే ఎవడైనా సరే రావచ్చు, క్రీస్తు నమ్ము, ఈయన ఈయన దేవుడు అని మనకు పరిచయం చేశారు క్రీస్తును. సరే అని బైబిల్ పట్టుకున్నాం. బైబిల్ ఫాలో అప్ కావడము, చదవడము, చర్చిలకు వెళ్ళడం, ఇవన్నీ జరుగుతూ వచ్చింది.
ఒక చిన్న డౌట్ అండి, మరి బైబుల్లో సమానత్వం ఉందా?
వచ్చిన తర్వాత అదే వస్తాను, మీరు క్వశ్చన్ ఇస్తే నేను సబ్జెక్ట్ చెప్పిన తర్వాత ఇప్పుడు సమానత్వం గురించి మాట్లాడితే మాట్లాడతాం.
లేదు సార్, లేదు సార్, చిన్న చిన్న క్వశ్చనే.
లేదు, సమానత్వం లేదు సార్, లేదు,
అంటే మీరు సమాజంలో సమాజంలో సమాజంలో
ధర్మశాస్త్ర ప్రకారం సమానత్వం లేదు సార్.
ఒక్క నిమిషం సార్, అది కాదు ప్రశ్న, అది కాదు. ఇప్పుడు మిమ్మల్ని సమాజంలో మీరు గురైనటువంటి అసమానతలు, కులం పేరిట దేవుడి పేరిట అసమానతలు ఏవైతే ఉన్నాయో వాటి వాటిని చూసి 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 చీదరించుకున్న మీరు ఒక అందరికీ దేవుడైనటువంటి దేవుడి దగ్గరికి మీరు చేరినప్పుడు మీకు ఇక్కడ సమాధానము లేదా సమానత్వం దొరికినదా?
ఎస్ ఎస్
అంటే అట్లీస్ట్ ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారా అనేది నా ఆవేదన.
ఓకే, ఇక్కడ నేను ఈ దేవుని దగ్గరికి సమానత్వం కోసం రాలేదు. నాకంటూ ఒక దేవుడు ఉండాలి, నాకంటూ ఒక దేవుడు ఉండాలి. నేను ఈయన
మీరే అన్నారు కదండి ఆ కంబయ్య కంబయ్య లేకపోతే ఏదో దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళు మీ
అభిమన్యు గారు,
అవును
దేవుళ్ళే కదా sir.
అభిమన్యు గారు
అవును సార్, ఆ దేవుళ్ళు ఎందుకు వచ్చాను అక్కడ వస్తాను సార్. నేను మొత్తం రిపీట్ అయిన తర్వాత మళ్ళీ మీరు క్వశ్చన్ వేయండి,
ఒక రెండు నిమిషాలు ఆయన ఆయన ఇంట్రొడక్షన్ ఇచ్చేయనివ్వండి. ఇంట్రొడక్షన్ ఇచ్చేసాక మనం అడుగుదామండి.
Let him right right
ఆయన ఇంట్రొడక్షన్ ఇచ్చేయండి.
అడగండి అడగండి అడగండి, ఖచ్చితంగా అడగండి.
okay
కంబయ్య గారు మీరు
నాకు
okay Kambaiah గారు మీరు మాట్లాడండి.
మాట్లాడండి.
తెలిసింది చెప్తాను సార్, నాకు తెలిసింది చెప్తాను సార్.
మీరు మాట్లాడండి.
ఒకటి నాకు తెలిసింది చెప్తాను సార్, దాంట్లో నాలో ఏమన్నా లోపాలు ఉంటే సరి చేసుకోవడానికి సిద్ధం సార్ నేను.
ఎస్,
అన్న అభిమానం అన్న, హలో అన్న, అన్న
ఓకే అన్నా. హలో,
అభిమన్యం కాదు బాబు, అభిమన్యు.
మాట్లాడేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మీరు ఎవరే క్వశ్చన్ వేయకండి అన్న.
షూర్ షూర్
ఏం ఏమి అన్నా ఇప్పుడు ఒకరు ఇప్పుడు
ప్లీజ్ దయచేసి ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఆయన ఏం మాట్లాడతారో మీరు దయచేసి వింటే గనక సమాధానం అనేది బయటపడుతుంది.
మిత్రమా, నేను
అంటే హాఫ్ అన్ అవర్ అంటే కష్టం అండి. అంటే ఒక పది నిమిషాలు పావుగంట సార్.
హాఫ్
ఐదు నిమిషాలు లేదు,
ఇస్తే పది నిమిషాలు.
అన్ అవర్ అనలేదు
మీరు
ఐదు నిమిషాలు, ఇంకా ఐదు నిమిషాలు క్లోజ్ చేస్తాను.
సార్.
అంటే మధ్యలో మళ్ళీ మధ్యలో మరి క్వశ్చన్ వేస్తే కనుక టాపిక్ అనేది చేంజ్ అవుతుంది అనమాట.
సో
అందుకే అండి మేము ఆపుతున్నాను, ఒకసారి అందరిని ఆపుతున్నాను.
దయచేసి మీరు మధ్యలో క్వశ్చన్ వేయకుండా ఉంటే కనుక ఆయన మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
కంబయ్య గారు మీరు పది నిమిషాలు మాట్లాడండి సార్. ఒక నిమిషం
ఓకే
ఓకే సార్, నేను క్లోజ్ చేస్తాను.
కంబయ్య గారు మీరు
నా యోహానన్న మాట్లాడు
లేదు లేదు, నాకు అర్థమైంది, ఇంకేదో మాట్లాడేది ఉంది, జస్ట్ సరే నేను close చేస్తాను సార్.
No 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 మన మనం అందరం మ్యూట్ లో ఉందాం, కంబయ్య గారు
ఈ కారణం
మధ్యలో.
ఒక్కరే మాట్లాడాలి. సార్ మీరు చెప్పాలనుకున్నదంతా చెప్పండి sir.
Okay sir, okay.
Yeah
నేను బైబిల్ దగ్గరికి వచ్చానండి. ఎందుకు వచ్చానో మీకు ఇంతవరకు కొద్దిగా మోటా అంటే మెయిన్ మెయిన్ చెప్పేశాను. క్రీస్తు దగ్గరికి వచ్చిన తర్వాత ఆవు ఈయన నిజమైన దేవుడా కాదా, ఏంది అసలు బైబిల్ ఏంది, బైబిల్ చరిత్ర ఏంది అని కూలంకషంగా చదవడం మొదలు పెట్టాను. మొదలు పెట్టినప్పుడు ధర్మశాస్త్రం ఏదైతే మనకు అంటే మేము చదవంగా నేను చదవంగా నాకు అర్థమైంది ఏంటంటే, ధర్మశాస్త్రంలో దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. ఆ వ్యక్తి అబ్రహాము. అతని సంతానం ద్వారా వచ్చిన వాళ్లతో దేవుడు వాగ్దానాలు చేసుకున్నాడు, ఆ వాగ్దానాలు నెరవేర్చాడు. అందుకే మీరు ధర్మశాస్త్రం అంతా చదివినప్పుడు అంతా ఇశ్రాయేలీల దేవుణ్ణి నేను, ఇశ్రాయేలుకే దేవుణ్ణి, ఇశ్రాయేలు ప్రజల కొరకే నేను ఉండాను, ఇశ్రాయేలు ప్రజల్ని రక్షిస్తాను లేఖనాలు చాలా ఉన్నాయి. సో ఇశ్రాయేలీల ప్రజలను ఆయన ఏదైతే వాళ్ళ అబ్రహాం అనే వ్యక్తికి వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాలన్నింటినీ నెరవేర్చడానికి ఇతర ప్రజలను కూడా చంపాడు ఆయన. ఇతర ఇతర చుట్టుపక్కల ప్రజలను కూడా వాళ్ళని యెహోవా దేవుడే చంపిస్తాడు. ఎందుకు? తను వాగ్దానం చేసిన ప్రజలు నిమ్మలంగా ఉండాలనే ఉద్దేశంతో. సో దేవుడు ఆ ఇశ్రాయేల్ ప్రజలకు వాగ్దానం చేసిన దేశాన్ని ఇవ్వడానికి చుట్టూ సమాజం, అక్కడ చుట్టుపక్కల ఉన్న దేశాలను కూడా ఆ దేవుడు వాళ్ళను చంపించి వాళ్ళకు వాగ్దానం చేసిన దేశానికి పంపించి అక్కడ నిమ్మలంగా బ్రతికించడం జరిగింది. అక్కడ ఎక్కడ కనాన్ దేశంలో అక్కడ వాళ్లకు ధర్మశాస్త్రం అరణ్యంలోనే వాళ్ళకు ధర్మశాస్త్రం ఇచ్చిన తర్వాత ధర్మశాస్త్రం ప్రకారము మీరు చేరుకున్న కనాన్ దేశానికి పోయిన తర్వాత అక్కడ నేను ఇచ్చిన మీకు ధర్మశాస్త్ర ప్రకారము మీరు దీన్ని అనుసరిస్తేనే మీరు నిమ్మలంగా హ్యాపీగా సంతోషంగా బ్రతుకుతారు. అంటే నేను మెయిన్ మెయిన్ వెళ్తున్నానండి, రెఫరెన్స్ దగ్గరికి వెళ్తే తర్వాత మాట్లాడదాం మళ్ళీ. మెయిన్ నా అవగాహన గురించి మాట్లాడుతున్నా ఇస్తున్నాను. కనాన్ దేశానికి వెళ్ళిన తర్వాత నేను మీకు ఏ ధర్మశాస్త్రం ఇచ్చానో ఆ ధర్మశాస్త్రం ప్రకారం మీరు బతుకుతే ఆశీర్వదింపబడతారు, లేకపోతే మీకు శాపాలు వస్తాయని ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడే వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇస్రాయేల్ ప్రజలు ఆ కనాన్ దేశానికి వెళ్ళిన తర్వాత నాలుగు వందల తొంభై సంవత్సరాలు వాళ్ళు ధర్మశాస్త్రాన్ని కొద్దిపాటిగా కొద్దిపాటిగా అనుసరించారు. మొత్తం టోటల్ టోటల్ ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా వాళ్ళు బ్రతకడం జరిగింది. ఆ కారణం చేత ఇస్రాయేల్ ప్రజలందరినీ చెదరగొట్టాడు. ఒక యూదులు మాత్రం అక్కడ అంటారు, దాని గురించి చరిత్ర ఉంది, తర్వాత మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడదాం. ఇప్పుడు చెదిరిపోయిన ప్రజలందరినీ ఏకం చేయాలి. పాపం ఎవరు చేశారు? పాపం అనేది కూడా మన ఇండియా ప్రకారం పాపం వేరు, ధర్మశాస్త్ర ప్రకారం పాపం వేరు. ధర్మశాస్త్ర ప్రకారం పాపం ఏంటంటే ఆయన ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, ధర్మశాస్త్ర ప్రకారం బ్రతుకుతేనే వాళ్లకు మేలు జరుగుతుంది, లేకపోతే వాళ్ళు పాపంలో ఉన్నట్టు ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇస్రాయేల్ ప్రజలందరూ పాపం చేశారు కాబట్టి వాళ్ళ పాపాలను తీసివేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, నా పాపం తీసివేయడానికి కాదు. ఇశ్రాయేలీల ప్రజలు ధర్మశాస్త్ర ప్రకారం బ్రతకకపోతే వాళ్లకు పాపం. ఎందుకనగా పాపం అనగా ఏంటిదో ధర్మశాస్త్రం చెప్పింది కాబట్టి ధర్మశాస్త్ర ప్రజల మీద పాపం ఉంది, వాళ్ళ మీద శాపం ఉంది. కాబట్టి వాళ్ళ వాళ్ళను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారు, వాళ్ళ పాపాల నుంచి తీసేశాడని మనకు క్రొత్త నిబంధన చెప్తుంది. సో దీన్ని బట్టి నాకు అర్థమైందంటే ఈ దేవుడు ఎవరో తన నమ్ముకునే ప్రజలను మంచి మార్గంలోకి తీసుకెళ్ళాడు, మనం కూడా పోతే మనం కూడా వాళ్ళు చెప్పిన మార్గంలో నడిస్తే బాగుంటది కదా అనే ఉద్దేశంతో వచ్చిందే ఇది. అంతేగాని నేను పాపినని ఇంకోటిని ఇంకోటిని నేను రాలేదు బైబిల్ దగ్గరికి.
యేసుక్రీస్తు మార్గంలో ఏం చెప్పాడు? నీ ఎదుటివాడిని ప్రేమించు, మనిషిని మనిషిగా గుర్తించి నిన్ను నువ్వు ఎట్లా ప్రేమించుకుంటున్నావు అతను అవతల వాళ్ళని కూడా ప్రేమించు అనే చెప్పడం జరిగింది. ఆ బేస్ మీద నేను వచ్చి నిలబడినాను ఇక్కడ. ఇంకోటి, మన దేవుళ్ళు ఉన్నారు కదా, ఇది మన దేవుళ్ళు అంటే మన పూర్వీకులు, నా పూర్వీకులు పూజించిన దేవుళ్ళు, వాళ్ళ చరిత్ర నాకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే నా పితరులకు తెలుదు, నాకు చెప్పాలి, నాకేం తెలుస్తుంది. బ్రదర్ మీరు ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చిన గ్రంథాన్ని ఇంత గట్టిగా చదివావు కదా, బాగా చదివావు కదా, మరి మన గ్రంథాలను చదవచ్చు కదా అంటే, మన గ్రంథాలు చదువుదామంటే ఎవడిచ్చాడు అంటే ఉన్నా అవి సగం సంస్కృతంలో ఉంటాయి, కొన్ని అర్థం కావు, కొన్ని అర్థం కావు. అర్థం కా అర్థం కావాలంటే చదువుదామంటే చెప్పేటోళ్ళు లేకపోయా. ఇంకోటి, మా పితరుల దగ్గరికి వెళ్తే మీరే చదివి ఈ కృష్ణ గురించి రాముల గురించి మాకు కొద్దిగా చెప్పొచ్చు కదా అంటే సినిమా చూడిపోరా, సినిమా చూసి అర్థమవుతుంది అండ్రి. ఇంకా దాని గురించి మాకు చదివేంత చదివించేంత వాడు ఎవరు లేకపోయా, చెప్పేటోడు ఎవరు లేకపోయా. మా పెద్దలను అడిగితే ఏం ఎందుకు చదవాలంటే చదివితే నాలుగేకి వచ్చామంటే వింటే సీసం పోసినారా పూర్వము. అప్పుడు మనకి ఏదో కాలం నడుస్తుంది, బతుకుతున్నామని బతకడం జరిగింది. నేను క్రీస్తు దగ్గరికి ఎందుకు వచ్చానంటే, ఆ ఏ ప్రజలైతే ఏ ప్రజలకైతే దేవుడు ప్రత్యక్షమై వాళ్ళను నడిపించాడో వాళ్ళని నమ్ముకున్న వాళ్ళకు నిత్య జీవం ఇచ్చాడని ఉంది. వాళ్ళు వాళ్ళ బేస్ ఏదైతే ఉందో, మనిషిని మనిషిగా గుర్తించి మనిషిని ప్రేమించనేది ఏదైతే ఉందో, ఇలా ప్రేమిస్తే ఏ ద్వేషాలు ఉండవు కదా, ఏ పగలకు ఉండవు కదా. సో ఇది మంచిది అనిపించింది, నేను దాని దగ్గరికి వచ్చాను, ఏది బైబిల్ దగ్గరికి వచ్చాను. అంతకు తప్ప ఇంకా నాకేం తెలియదు. ఇంకోటి, ఇంకా డెప్త్ గా వెళ్దామంటే యేసుక్రీస్తు దేవుడా కాదా? సహోదరుడు మన మధ్య ఒక పది అర్ధ గంట ముందు పరిచయం అయ్యి ఏమైందంటే, యెహోవాకు తల్లిదండ్రులు ఉన్నారు, ఓకే ఉంటే బ్రదర్ చెప్పండి నాకు తెలుదు, నేను తెలుసుకుంటాను. ఇంకోటి, యేసు క్రీస్తు కాదు అంటే యేసు క్రీస్తు కాదా, యేసు దేవుడా కాదా, ఆ టాపిక్ మాట్లాడదామా? ఇప్పుడు యేసు క్రీస్తు అని మాట్లాడదామా, యేసు దేవుడుగా దేవుడా కాదా? ఇప్పుడు యేసు క్రీస్తు, క్రీస్తు అంటే ఏంది?
ఓకే.
క్రీస్తు ఎవరికి సంబంధించిన క్రీస్తు? క్రీస్తు నాకు సంబంధించిన వాడు కదా, కాదు కదా? ఎవరి రక్ష, ఎవరికి రక్షణ అవసరం? సెవెంటీ ఏడీలో వాళ్ళ మీదకి దేవుని ఉగ్రత ఉంది కాబట్టి ఆ ఉగ్రత నుంచి రక్షించడానికి వాళ్ళు వాళ్ళ యేసుక్రీస్తు రక్షకుడిగా వచ్చాడు, వాళ్ళని రక్షించాడు. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడా కాదా అది గుర్తించాలి. మీరు ఏం మాట్లాడినా కానీ బైబిల్ విషయం, మీరు క్రైస్తవులు అన్నారు, ఏది పెంతెకోస్తకు సంబంధించిన వాళ్ళు అన్నారు.
అవును
అటుటప్పుడు యేసుక్రీస్తు దేవుడు కాదని మీరు ఫస్ట్ నిరూపించండి, అవునా కాదా నేను నిరూపిస్తాను.
అవును ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పుడు మీరు నాకు పరిచయం లేదు, నేను మీకు పరిచయం లేదు. ఇంకా ఒక్కొక్క పాయింట్ గా మాట్లాడదామంటే ఎనీ ఏ పాయింట్ అయినా సరే, ఎనీ పాయింట్ మీరేదో మాట్లాడండి, నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తాను.
అవునండి. అండ్ యా
టాపిక్ ఏది ఇప్పుడు యేసుక్రీస్తు అనేది నేను ప్రిపేర్ కాలేదు ఒకటి, ఇంకోటి ప్రిపేర్ కావడం కూడా ఏమంత అవసరం లేదు.
షూర్.
సో ఫస్ట్ యేసు యేసు దేవుడా కాదా, నేను మాట్లాడినప్పుడు అదే మాట్లాడాను సార్, యేసు దేవుడా కాదా అది మాట్లాడదామంటే మాట్లాడదాం అన్నాను.
ఓకే, సరే అండి.
సరే ఆ పది నిమిషాల్లో నేను చూసుకున్నా కొద్దిగా, మీరు దేవుడు కాదని ఎట్లనో చెప్పండి, దేవుడా కాదని నేను చూపిస్తాను.
ఓకే సరే,
Thank you.
Sure.
Thanks అండి.
చా చాలా బాగా చెప్పారు కంబయ్య గారు. ఇక మీరు ఇచ్చినటువంటి ఉపోద్ఘాతం ఏదైతే ఉందో వాటికి సంబంధించిన కొన్ని విషయాల గురించి <clears throat> మన కిరణ్ గారు ఇప్పుడు మాట్లాడతారు. కిరణ్ గారు మీరు ఇద్దరు, కిరణ్ గారు మీరు ఇద్దరే మాట్లాడండి.
కాదండి, ఒక్క నిమిషం. నేను నేను కాదండి, సార్ సార్ నేను కాదు, డాక్టర్ గారు మాట్లాడతానని చెప్పి మెసేజ్ పెట్టారు ఇక్కడ కమెంట్ లో.
సార్.
డాక్టర్ గారు,
ఒకరు ఎవరు
డాక్టర్ గారు ఉన్నారా?
యా యా ఉన్నాను బ్రదర్.
మాట్లాడండి, మాట్లాడండి సార్.
యా, నా పేరు భాస్కర్ రాజు. ఆ, అంతకుముందు నేను ఒక నాస్తికుడిని. తర్వాత మా ఫ్రెండ్స్తో కొంచెం డిస్కషన్ అది వచ్చిన తర్వాత
గురుగారు కొద్దిగా వాయిస్ అండి.
కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడాలి సార్, మైక్ దగ్గరికి రండి.
యా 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 సో అసలు మతాలేంటి, దేవుళ్ళ గోలేంటి అని తెలుసుకోవడానికి రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత ఇక అన్నీ చదవాలిగా, మనం ఏదో ఒక బుక్ని నమ్మి గుడ్డిగా చదివి మూర్ఖత్వంలో పడలేంగా. సో నేనేం చేశానంటే అన్నీ చదవడం మొదలుపెట్టాను. చదువుతూ చదువుతూ గ్రంథాలలో అసలు ఈ మతం పేరున ఎన్ని మోసాలు జరుగుతున్నాయని అప్పుడు నాకు అర్థమైంది అనమాట. ఎందుకంటే ఒకడు వస్తాడు, నాది ప్రేమ మతం అంటాడు, కానీ వాడు ప్రపంచంలో ఎన్ని దోపిడీలు చేశాడో, ఎన్ని దొంగతనాలు చేశాడో, ఎన్ని మర్డర్లు మానభంగాలు చేశాడో అసలు తెలుసుకున్న తర్వాత అసలు పిచ్చెక్కిపోయింది నాకు. సరే ఇప్పుడు ఇది ఏంది అని మొత్తం చదవడం మొదలుపెట్టి హిస్టరీకి వెళ్ళి దానికి వెళ్ళి అన్నీ చదివిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే,
సార్ ఒక్క నిమిషం డిస్టర్బ్, సారీ ప్లీజ్, ఒక్క నిమిషం సార్ ప్లీజ్, డాక్టర్ గారు ప్లీజ్ ఒక్క నిమిషం. బ్రదర్, ఈయన ఏ పెంతుకోస్తల్ సార్ మాట్లాడుతున్న doctor sir Bhaskar Rao sir గారు ఏ పెంతుకోస్తానికి సంబంధించిన వ్యక్తి సార్?
డాక్టర్ గారు క్రిస్టియన్ కాదండి, ఇక్కడ ఓన్లీ అభిమన్యు గారు ఒకళ్ళే ఎక్స్ క్రిస్టియన్, మిగతా అంతా హిందూసే.
మరి హిందూస్ అయితే హిందూ గ్రంథాల మీద మాట్లాడదాం కదా, బైబిల్ ఎందుకుందా?
ఓకేనండి, మాట్లాడదాం, మాట్లాడ అన్ని మాట్లాడదాం సార్.
హిందూ గ్రంథాల మీద మాట్లాడదాం సార్, బైబిల్ మీద వద్దు, బైబిల్
కాకపోతే ఇందాక అంటే స్టార్ట్
మన
మీద వద్దు, వద్దు బైబిల్ మీద వద్దు,
చేసింది అభిమన్యు గారు మీతో మా
కంబయ్య గారు
హిందూ గ్రంథం మన ధర్మశాస్త్రం మీద మాట్లాడదామా? భగవద్ భగవద్గీత మాట్లాడదామా
ఆ మాట్లాడదాం మాట్లాడదాం కంబయ్య గారు
మీరు?
సార్?
కంబయ్య గారు మనం ఎలా ఉండాలంటేనండి, మనము ఇప్పుడు మీరు అంతసేపు మాట్లాడినప్పుడు డాక్టర్ గారు
మీరు ఎన్నో
సార్ మీరు పెంటికోస్టల్ అంటే బైబిల్ పరిభాష ఇప్పుడు సార్, ఇప్పుడు ఇప్పుడు మీరు చూడండి, హిందువుల దగ్గరికి వచ్చినప్పుడు నేను సార్ వాళ్ళు నా సార్, మీరు నా అన్నగారే కదా సార్.
ప్రశాంతంగా విన్నారు. వినండి వినండి ఒక్కసారి కంబయ్య గారు వినాలి. మీరు మాట్లాడినప్పుడు ప్రశాంతంగా నేను విన్నాను, అందరూ ప్యానెల్లో ఉన్న వాళ్ళు ఓపిక్గా విన్నారు కదా. ఇప్పుడు మా గురువు గారు
సార్ భాస్కర్ రాజు గారు అంటే ఆయన క్రిస్టియన్ కు వ్యతిరేకంగా మాట్లాడినట్టు నేను విన్నాను, అంతకు తప్ప ఏం లేదు. ఆయన
ఒక రెండు
ఒకసారి వినండి.
ఆయన మంచిగా మాట, బైబిల్ రీసెర్చ్ మంచి రీసెర్చర్ ఆయన, నాకు కూడా తెలుసు. సో కొద్దిగా నాకు ఆయన వచ్చినట్టు ఇంకా మర్యాద మాట్లాడుతుంది కదా సార్, ఎట్లంటే ఆయన పెద్దోళ్ళు.
లేదు లేదు పర్వాలేదు
మనము
అది నా బాధ.
పర్వాలేదు.
ఒకవేళ తప్పు మాట్లాడితే క్షమించండి భాస్కర్ రావు సార్.
నిన్న ఒక పది నిమిషాలు మాట్లాడినా, ఒక పది నిమిషాలు మీరు మాట్లాడి మీరు సైలెంట్ ఉంటే మేము మాట్లాడతామండి.
భాస్కర్ రావు సార్ క్షమించండి ఒకవేళ తప్పు మాట్లాడి. ఓకే సార్, మంచిది.
మీరు పది పదిహేను నిమిషాలు మాట్లాడి అబద్ధాలు చెప్పినా నేను విన్నాను. నేను ఒక టూ మినిట్స్ మాట్లాడంగానే మీకు ఎందుకో అసహనం వచ్చేసింది, మరి ఎందుకో నాకు అర్థం కాలేదు.
అంటే పెంతెకోస్తల్ పెంతెకోస్తల్ అన్నందుకు నాకు అర్థమై ఈయన ఈయన పెంతెకోస్తల్ కాదు అని మాట్లాడండి సార్.
నేను మాట్లాడొచ్చా లేదు?
మీ పెంతెకోస్తల్ అంటే ఈయన పెంతెకోస్తల్ కాదనే ఉద్దేశంతో నేను మాట్లాడినాను, అంతకు తప్పేం లేదు. ఓకే మాట్లాడండి.
అందుకే నేను ఇందాక ఇంట్రొడక్షన్ ఇచ్చినప్పుడు జస్ట్ మిస్ అయినట్టున్నారు.
మాట్లాడొచ్చుగా.
అభిమన్యు గారు ఒక్కళ్ళే, అంటే ఆయన కూడా ఒకప్పుడు హిందూ, మధ్యలో మారారు, మళ్ళీ వెనక్కి వచ్చారు. మిగతా అందరూ హిందూసే అండి. ఓకే, మీకు చెప్దామని చెప్పి చెప్తున్నా. డాక్టర్ గారు మాట్లాడండి.
యా, సో రీసెర్చ్ అన్నీ చేసిన తర్వాత ఒక్క ఒక్క థర్టీ సెకండ్స్ కిరణ్, జస్ట్ ఒక థర్టీ సెకండ్స్.
మాట్లాడండి సార్. వెళ్ళే. ఓహో, గ్యాప్ ఇచ్చారు. ఓకే ఓకే, సరే అండి, అర్థమైంది. ఓకే అభిమన్యు గారు, అంటే మీరు
Sir, can I
నన్ను
ఇందాక
tell
అడగమంటారా?
చెప్పిన కాదు కదండి.
few words? Can I can I tell few words before Prithvi starts? I would just yeah గురువు గారు చెప్పే ముందు ఒక్క మాట అండి. మనము ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అండి, మన పర్సనల్ థింగ్స్ ఏది పెట్టుకోకూడదండి. It is all about మనము విషయం చెప్పాలి. ఆ విషయం పైన అవతల వాళ్ళు చెప్తున్నప్పుడు దాన్ని ఒకవేళ రెస్పాండ్ అవ్వాలనుకుంటే, ఇప్పుడు మీరు చెప్పినప్పుడు మేము రాసుకున్నట్టు మీరు కూడా ఒక పేపర్ మీద రాసుకుని దానిపైన రెస్పాండ్ అయితే వినే వాళ్ళకి ఆ చర్చ సజావుగా సాగుతున్నట్టుగా ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోవాలండి ప్యానెల్లో ఉన్న మిత్రులు. Nothing is personal, we should understand. గురుగారు మీరు చెప్పండి, మేము వింటాం.